హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న శ్రావణమాసం అయితే వచ్చేసింది కదండి. ఎంతో విశేషమైన శ్రావణమాసం అయితే ఇక స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణమాసం అయితే స్టార్ట్ అయ్యి ఆగస్టు ఇరవై మూడవ తేదీ వరకు అయితే శ్రావణమాసం అయితే ముగుస్తుందండి. ఈ నెల రోజులు కూడా చాలా పవిత్రమైనవి. మరి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. జూలై ఇరవై ఐదో తేదీ నుంచి ఎంతో విశేషమైన శ్రావణమాసం మొదలవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత అయితే ఉంటుందండి. ఒక శ్రావణ మాసానికే కాకుండా శ్రావణ మంగళవారాల్లో, అదేవిధంగా శ్రావణ శనివారాల్లో కూడా చాలా విశిష్టత అయితే ఉంటుందండి. శ్రీనివాసుని జన్మ నక్షత్రం కూడా శ్రవణం నక్షత్రం కాబట్టి శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారి పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ప్రతి శ్రావణ శనివారం రోజు తప్పనిసరిగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి వారిని పూజించి పూజ గదిలో పిండి దీపాలను అయితే వెలిగించాలి. ఇక శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా మంగళవారం రోజు వ్రతాన్ని ఆచరించడం వల్ల మంచి సంబంధాలు అయితే వస్తాయండి. ఈ శ్రావణ మాసంలో ఐదు శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయండి. అయితే ఈ మూడవ శుక్రవారం రోజైతే మనం వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోవాలి. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోలేని వారు ఏదో ఒక శుక్రవారం రోజునైతే వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మీ ఇంటి గడపకైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కూడా కట్టాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి గుమ్మాన్ని చూసి లోపల అడుగు పెడుతుంది అంటారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా వాకిట్లో అయితే ముగ్గులు అయితే వేయాలండి. అదేవిధంగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలు అయితే కట్టాలి. ఇలా మనం అలంకరించడం వల్ల ఇంటికి లక్ష్మి కళ అయితే ఉట్టిపడుతుందండి. అందుకోసం లక్ష్మి రాక కోసం కూడా మనం ఖచ్చితంగా ఇంటి ద్వారం దగ్గర అయితే గడపకి పసుపు రాసి బయట అయితే ముగ్గులు అయితే వేయాలన్నమాట. ఇంకా ఇంటి ప్రధాన ద్వారానికి పసుపుతో అయితే స్వస్తిక్ గుర్తు అయితే వేయాలండి. స్వస్తిక్ గుర్తు ఉంటే ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఖచ్చితంగా వాకిట్లో అయితే ముగ్గు అనేది అయితే వేయాలి. లేదంటే లక్ష్మీదేవి అయితే బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఆహారం విషయంలో అయితే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. లక్ష్మీ నారాయణులను అయితే పూజించేవారు ఈ శ్రావణ మాసంలో అయితే ముల్లంగి తినకూడదండి. అదేవిధంగా వంకాయలు కూడా తినకూడదు. ఇక శ్రావణ మాసం నెల రోజులు కూడా మాంసాహారం జోలికైతే వెళ్ళకూడదు. అదేవిధంగా మద్యపానంకి దూరంగా అయితే ఉండాలి. అలాగే మీరు తీసుకునే ఆహారం విషయంలో అయితే అంటే ఉల్లి వెల్లుల్లి అయితే లేకుండా అయితే చూసుకోవాలి. ఇంకా అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పాల పదార్థాలు అయితే మనం మితంగా అయితే తీసుకోవాలండి. అది అసలు తీసుకోకుండా అయితే ఉండలేం కదా. అది పెరుగు రూపంలో అయినా పాలు కానీ ఏదో ఒక రూపంలో అయితే తీసుకుంటాం కానీ కానీ తగ్గించాలి. ఎందుకు అంటే ఈ శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువగా పడుతుంటాయి కాబట్టి ఆకుకూరల్లో హానికరమైనటువంటి బ్యాక్టీరియా అయితే ఉంటుందండి. ఈ ఆకులు పాలిచ్చే జంతువులు తింటే ఆ ప్రభావం పాలపై కూడా పడుతుంది. అలాంటి పాలను మనం తాగడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది కదా.
కాబట్టి ఈ శ్రావణ మాసంలో పాల పదార్థాలకైతే దూరంగా ఉండాలండి. అయితే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. ఈ వస్తువులు ఏంటంటే ఇప్పుడు మీతో అయితే షేర్ చేస్తున్నానండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లేదంటే చిన్న విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మనం పాలతో అయితే అభిషేకం చేసుకొని అభిషేకించిన పాలనైతే ప్రసాదంగా అయితే తీసుకోవచ్చండి. ఈ నెల రోజులు కూడా తప్పనిసరిగా తులసమ్మనైతే పూజించాలి. ఒకవేళ తులసి చెట్టు లేదు అనుకున్న వాళ్ళు ఈ శ్రావణ మాసంలో అయితే ఖచ్చితంగా తెచ్చుకొని అయితే మనం తులసమ్మకైతే పూజ చేసుకోవాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఉదయం స్నానం చేసి తులసి మొక్కకు నీళ్లు పోసి ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మన ఇంటిపై ఉంటుందండి. శ్రావణ శుక్రవారం రోజు తప్పనిసరిగా తులసి కోట దగ్గర నెయ్యి దీపం అయితే వెలిగించి తులసి మొక్కకైతే ధూపం చూపించాలి. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా అయితే తులసి మొక్కనైతే తెచ్చుకోండి. ఇక ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం రోజు పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ శ్రావణ సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివయ్యకు శివలింగానికి పాలాభిషేకం అయితే చేయించాలి. శ్రావణ మాసంలో చేసే అభిషేకాలకైతే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది కాబట్టి ఖచ్చితంగా పాలతో అయితే శివలింగాన్ని అయితే అభిషేకించాలండి. అదేవిధంగా ప్రతి సోమవారం రోజు తప్పనిసరిగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే చదవాలి. ఇంకా ఈ శ్రావణ మాసంలో వచ్చే ఐదు శ్రావణ శుక్రవారాల్లో కూడా మనం అమ్మవారికి అయితే విశేషంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. ఇంకా అంతేకాకుండా మనం లక్ష్మీదేవికి పూజ ఎప్పుడు చేసుకున్నా సరే వెంకటేశ్వర స్వామి వారికి కూడా పూజ అయితే చేసుకోవాలండి. నేనైతే చిన్న విగ్రహాన్ని అయితే పెట్టుకొని అయితే పూజ అయితే చేస్తాను. ఇంకా విగ్రహం లేదు అనుకున్న వాళ్ళైతే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా సరే ఫోటో పెట్టేసుకొని అయితే దీపారాధన చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఇక అవి కూడా పీట మీద పెట్టుకోవడం వీలు పడని వాళ్ళైతే గోవింద నామాలు చదువుకుంటూ అయితే స్వామివారిని మనసులో స్మరించుకుంటూ అయితే పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా మొదటి శ్రావణ శుక్రవారం రోజు అయితే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పులిహోరని కానీ లేదంటే పాలతో తయారు చేసిన ప్రసాదాన్ని అయితే నైవేద్యంగా అయితే పెట్టొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.